ఈ ఒక్క సాయం చేశావంటే చచ్చి నీకడుపున పుడతానంటూ చెప్పేవాళ్లు ఎక్కడ చూసినా కనిపిస్తారు. అంతేకాదు, చేసిన సాయానికో వారి మంచితనానికో ఫిదా అయిపోయిన వారు మరో జన్మంటూ ఉంటే వారి సంబంధీకుల్లానే పుడతామని చెప్పటం సాధారణం. మరోవైపు చేసిన పాపాలు ఎక్కువైతే వచ్చే జన్మలో ఫలానా జంతువై పుడతావంటూ శపించటం మామూలే. ఇవన్నీ ఎందుకు ప్రస్తావనకు వస్తున్నాయంటే ఈ మధ్య చోటు చేసుకున్న పరిణామాల వల్లనే. సాంకేతికత విపరీతమైన వేగంతో అభివృద్ధి చెందుతున్న కాలంలో పునర్జన్మల ప్రస్తావన రావటం ఆశ్చర్యం కలిగించేది. కానీ ఇటీవల ఇంగ్లండ్లో క్యాన్సర్తో బాధపడుతున్న ఓ చిన్నారి తన దేహాన్ని ఖననం చేయకుండా శీతలీకరించమని కోరటం, అందుకు న్యాయమూర్తి సమ్మతించడం చూస్తుంటే పునర్జన్మలపై నమ్మకం ఏమాత్రం తగ్గలేదు అన్నట్టుగా భావించాల్సి వస్తోంది. నిజంగా పునర్జన్మలు ఉన్నాయా లేవా అన్నది పక్కన పెడితే అలాంటి వాటి ఉనికిపై మరోసారి చర్చించేలా చేసింది బ్రిటన్ న్యాయమూర్తి తీర్పు.
రామాయణ, మహాభారతంతో పాటు ఇతిహాసాల్లో కూడా పునర్జన్మల గురించి ప్రస్తావన ఉంటుంది. పాపపుణ్యాల లెక్క సరిచేయడానికి రకరకాల అవతారాలు ఎత్తటం దేవదేవుళ్లకు మాత్రమే పరిమితమైంది. కారణజన్ములుగా చెప్పుకునేవారు కూడా తాము ఫలానా వారి పునర్జన్మ ఫలితమే అని చెప్పుకోవటం వింటూ ఉంటాం. సామాన్య ప్రజానీకానికి ఇలాంటి అనుభవాలు లేవు. అయితే వారిలో కూడా చాలామందికి పునర్జన్మలపై నమ్మకమున్న మాట వాస్తవమే. చాలా వరకు ఇళ్లల్లో తాతగారే మళ్లీ పుట్టారు, వాళ్ల నాన్నమ్మే మళ్లీ పుట్టింది అని చెప్పుకోవటం మామూలే. అంటే పునర్జన్మల గురించి ఎవరు ఎన్ని చెప్పినా మానవాళిలో వీటి పట్ల సానుకూలమైన అభిప్రాయమే ఉంది. పేద గొప్ప అన్న తారతమ్యం లేదు. అక్షరాస్యతతో సంబంధం లేదు. ఆధునిక విజ్ఞానం అడ్డుకాదు. ఎక్కడ ఏ ప్రదేశంలోనైనా పునర్జన్మల ప్రస్తావన లేకుండా ఉండదంటే అతిశయోక్తి కాదు. వారి సంప్రదాయాలు, సంస్కృతులను బట్టి చాలా ప్రాంతాల్లో పునర్జన్మలకు సంబంధించిన విశ్వాసం మారుతూ ఉంటుంది. ఏది ఏమైనప్పటికీ ఆత్మకు పూర్తిగా విముక్తి లభించనంతవరకు ఏదో రూపంలో మళ్లీ భూగోళంపై జన్మ ఎత్తుతారన్నది అందరిలో నెలకొన్న ప్రగాఢమైన విశ్వాసం. ఈ సిద్ధాంతం ప్రకారం మనిషి తన కర్మల సత్ఫలితాలను, దుష్ఫలితాలను అనుభవించటానికి ఈ లోకంలోనే పదే పదే జన్మిస్తాడని, తన కర్మల ఫలితంగా ఒకప్పుడు మనిషిగా జన్మిస్తే మరొకప్పుడు ఇతర రూపంలో జన్మించి మళ్లీ మళ్లీ ఈ లోకంలోకే వస్తారన్నది చాలామంది నమ్మకం. గ్రీకు, రోమన్లు ఈ సిద్ధాంతాన్ని బాగా నమ్ముతారు. ఈజిప్టు ప్రాచీన చరిత్రలోనూ ఈ విశ్వాసం కానవస్తుంది. అక్కడ పెద్ద పెద్ద పిరమిడ్లు నెలకొల్పడం ఈ విశ్వాసంలో భాగంగానే.
వీటి ప్రభావంగా ఓ కాలంలో యూదుల్లోనూ ఈ నమ్మకం వ్రేళ్లూనుకుంది. మన దేశంలో హిందువులు, జైనులు, బౌద్ధంలోనూ ఈ విశ్వాసానికి ఆదరణ ఉంది. ఈ పునర్జన్మ సిద్ధాంతానికి సంబంధించిన ఆలోచనలు, నమ్మకాలన్నింటినీ ఆధునిక విజ్ఞాన శాస్త్రం జీవితం గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత ప్రస్తుత కాలంలో పునర్జన్మల గురించి వాస్తవాలను కొట్టిపారేస్తున్నా ఇప్పటికీ అలాంటి ఘటనలకు సంబంధం ఉన్న పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. మార్స్పై నివాసాన్ని ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటున్న ప్రస్తుత తరుణంలో పునర్జన్మల గురించిన ప్రస్తావన రావటం కొంచెం ఆశ్చర్యకరమే. అయితే విషయం ఆసక్తికరం కాబట్టి వీటి గురించి చర్చ. కేవలం మనం ఎవరినైనా ప్రేమించామంటే వారిని వదులుకోవడానికి ఇష్టపడం. ప్రేమానుబంధాలు మనుషుల్ని కట్టిపడేస్తాయి. మనకు కావలసిన వారిని ప్రాణంగా ప్రేమిస్తాము. ఒకవేళ వారు చనిపోయారంటే వారిని మరిచిపోవడం కుదరదు. గుండె పగిలేలా ఏడుస్తారు. వారి జ్ఞాపకాలు మర్చిపోవడానికి ఎన్నో ఏళ్లు పట్టొచ్చు. మన కళ్ల ముందు ఎప్పుడూ తిరుగుతూ ఉండే వ్యక్తి చనిపోయారన్న విషయాన్ని జీర్ణించుకోవడం కష్టం. ఖననానికి వారిని తరలిస్తూ ఉంటే వద్దని అడ్డుపడతారు. మనం ప్రేమించేవారికి అంత్యక్రియలు చేయకుండా మన దగ్గరే ఉంచేసుకుంటే, ఎప్పటికీ కళ్ల ముందుంచుకోవాలనుకుంటే కుదురుతుందా? అలా జరిగి ఎవరు పడితే వారు వచ్చి ఇలా భద్రపరచమని కోరలేరు. మరణించిన వారి సంబంధీకులు ఇలా కోరవచ్చేమో గాని ఏకంగా మరణశయ్యపై ఉన్న వ్యక్తే ఇలా కోరితే ఎలా ఉంటుంది? అలాంటి ఘటనే ఇంగ్లండ్లో జరిగింది. అందుకే ఈ ప్రస్తావన. బ్రిటన్లో క్యాన్సర్తో బాధపడుతున్న 14 ఏళ్ల అమ్మాయి తాను మరణించాక తన శరీరాన్ని ఖననం చేయవద్దని, తాను ఎప్పటికైనా బతికే అవకాశం ఉంది కాబట్టి మృతదేహాన్ని శీతలీకరించాలని కోరింది. ఈ విషయం న్యాయస్థానం వరకు చేరింది. బాలిక కోరిక మేరకు మృతదేహాన్ని అతి శీతలీకరణలో ఉంచాల్సిందిగా బ్రిటన్ హైకోర్టు తీర్పు చెప్పింది. అయితే ఇలా క్రయోనిక్ పద్ధతిలో మృతదేహాన్ని ఉంచే సంస్థ అమెరికాలో ఉంది. న్యాయస్థానం తీర్పు మేరకు ఆ బాలిక మృతదేహాన్ని అమెరికాలోని అల్కార్ లైఫ్ ఫౌండేషన్ సంస్థలో ఉంచాలి. ఈ ఘటనకు సంబంధించి పూర్వాపరాలను పరిశీలిస్తే క్యాన్సర్తో బాధపడి మరణించిన 14 ఏళ్ల బాలిక అభిప్రాయం ప్రకారం ఆమె తిరిగి ఎప్పటికైనా బతుకుతుంది. ఒకవేళ అలాంటి అవకాశమే లభిస్తే తిరిగి తన పాత శరీరంలోకే వెళ్లాలని అనుకుంటోంది. అంటే ఆ శరీరం చెక్కు చెదరకుండా ఉండాలి. అందుకే తన శరీరాన్ని ఖననం చేయవద్దని కోరింది. ఈ కోరిక అసాధ్యమని భావించిన బాలిక తండ్రి అందుకు వ్యతిరేకించగా తల్లి మాత్రం అందుకు అంగీకరించింది. తల్లి వాదనతో ఏకీభవించిన ఇంగ్లాండ్ న్యాయస్థానం బాలిక శరీరాన్ని ఏం చేయాలన్న విషయంపై పూర్తి హక్కులు తల్లికున్నాయని పేర్కొంది. క్యాన్సర్తో బాధపడుతున్న సమయంలో ఇంటర్నెట్ ద్వారా క్రయోనిక్ గురించి తెలుసుకున్న బాలిక ఆ విధంగానే తన శరీరాన్ని భద్రపరచాలని కోరటం, అందుకు న్యాయమూర్తి అంగీకరించడం చూస్తూ ఉంటే పునర్జన్మల విషయంలో నమ్మకంతో అలా చేశారా, లేక చివరి దశలో ఉన్న మనిషి కోరికను నెరవేర్చేందుకే అలా చేశారా అన్న ప్రశ్నలు తలెత్తుతాయి. తాను మళ్లీ బతుకుతానన్న నమ్మకం ఆ బాలికలో కలిగిందంటే అందుకు కారణం పునర్జన్మలపై విశ్వాసం ఉండటమో, లేదంటే మళ్లీ ప్రాణంతో ఈ ప్రపంచాన్ని చూడాలన్న బలీయమైన కోరికైనా కావచ్చు. అయితే బాలిక నమ్మకం ప్రకారం తనకున్న జబ్బును అరికట్టగలిగే ప్రక్రియను ఎప్పటికైనా కనుగొంటారు. అప్పుడైనా బతకాలంటే శరీరం ఉండాలి కదా. అందుకే తన శరీరాన్ని భద్రపరచమని కోరినట్టు తెలుస్తోంది. అయితే బాలిక కోరికను మన్నించటం కూడా ఓ విధంగా పునర్జన్మలపై నమ్మకం ఉండటం వల్లే అని భావించిన వారు చాలామందే ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ బాలిక కోరిక మేరకు ఆ మృతదేహాన్ని క్రయోనిక్స్ పద్ధతిలో భద్రపరిచారు. ఇందుకు 37,000 పౌండ్లు వ్యయమైంది. అంటే మన కరెన్సీలో దాదాపు 32 లక్షల రూపాయలు. ప్రపంచంలోనే అతి అరుదైన ఘటన వల్ల ఇప్పుడు న్యాయశాస్త్రానికి జీవశాస్త్రం ప్రశ్నలు సంధించినట్టయింది. మరోవైపు కుమార్తె చనిపోయినా ఆ శరీరాన్ని ఖననం చేయకుండా భద్రంగా పెట్టాల్సి రావడం, ఎప్పుడు కావాలంటే అప్పుడు చూసుకునే అవకాశం ఉన్నందుకు ఆ తల్లిదండ్రులు సంతోషించాలో లేక ఎదురుగా కుమార్తె భౌతికంగా కనిపిస్తున్నా జీవించిలేదే అని బాధపడాలో తెలియని పరిస్థితి. బహుశా ఇలాంటి సందర్భం ఏ తల్లిదండ్రులకి వచ్చి ఉండకపోవచ్చు. చనిపోయినవారు మళ్లీ బతుకుతారన్న విషయంలో ఎవరికీ స్పష్టత లేదు. కేవలం బాలిక చివరి కోరికను మన్నించేందుకు ఇలా చేశారని అనుకుందాం. మరొకరు కూడా వచ్చి ఇలాగే కావాలని కోరితే అప్పుడు పరిస్థితి ఏంటి? ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా పోతే జరిగే పరిణామాలు ఎలా ఉంటాయో ఇప్పటికే అనేక ఘటనలు రుజువు చేశాయి కూడా. క్రయోనిక్స్ పద్ధతిలో మృతదేహాలను భద్రపరచడం ప్రయోగాల కోసం ఇతరత్రా విషయాలను పరిశీలించడానికి చేస్తూ ఉంటారు. నిజానికి క్రయోనిక్ పద్ధతిలో భౌతిక కాయాన్ని మైనస్ డిగ్రీల వద్ద భద్రపరిచే పద్ధతి 1960లో తొలిసారిగా ప్రతిపాదించింది Michigan professor Robert Ettinger. The prospect of immortality అనే పుస్తకంలో వీటి గురించి ప్రస్తావించాడు. 2011లో మరణించిన ఎటింగర్ తన భార్య, తల్లి భౌతిక కాయాలను -196 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద భద్రపరిచాడు. ఇవి ఇప్పటికీ అతిపెద్ద ఉక్కు పాత్రల్లో మిచిగాన్ క్రయోనిక్స్ సంస్థలో కనిపిస్తాయి. ఈ పద్ధతిలో భౌతిక కాయాన్ని భద్రపరచాలంటే ఓ వ్యక్తి మరణించిన వెంటనే, అంటే కొన్ని నిమిషాల వ్యవధిలోనే ఆ శరీరాన్ని అందుకు సిద్ధం చేయాల్సి ఉంటుంది. శరీరం మొత్తం భద్రపరచాలంటే ముందుగా శరీరంలోని రక్తాన్ని పూర్తిగా తొలగించి వేరు చేస్తారు. ఆ తర్వాత మళ్లీ గడ్డకట్టకుండా ఉండేందుకు అందులో రసాయనాలను కలిపి ఎక్కిస్తారు. తర్వాత శరీరాన్ని ఓ పెద్ద పాత్రలో ఉన్న ద్రవ నైట్రోజన్లో -196 డిగ్రీల ఉష్ణోగ్రత వద్ద ఉంచుతారు. ఈ ప్రక్రియను చాలా జాగ్రత్తగా చెయ్యాలి, లేదంటే ప్రతికూల పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. క్రయోనిక్ ప్రక్రియ వెనుక ఉన్న సాంకేతిక సిద్ధాంతంపై కొన్ని ఊహాగానాలు, మరికొన్ని వివాదాలు ఉన్నాయి. అలాగే వాటి నైతిక ప్రభావంపైన పలు సందర్భాల్లో వాదోపవాదాలు నడిచాయి. వైద్య రంగానికి సంబంధించి క్రయోజెనిక్ ప్రిజర్వేషన్ అనేది ఓ సాధారణ ప్రక్రియ. ఉదాహరణకు ఫలదీకరణ కోసం వీర్యం, అండాలను అత్యల్ప ఉష్ణోగ్రత వద్ద భద్రపరచడం వంటివి చేస్తారు. అయితే క్రయోనిక్స్ అనేది వీటన్నింటికీ మించినది. ప్రస్తుతం ఈ ప్రక్రియ గురించి చాలామందికి అవగాహన లేదు. అయినప్పటికీ ప్రతి ఏటా ఇలా తమ శరీరాలను భద్రపరచమని కోరేవారి సంఖ్య పెరుగుతూ వస్తోంది. ఇలా ఇప్పటికీ అమెరికాలో 300 మంది, రష్యాలో 50 మంది ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా వేలల్లోనే ఉండవచ్చని అంచనా వేస్తున్నారు. ఇలా శరీరాలను భద్రం చేసుకోవాలని అనుకోవటం వెనుక అసలు కారణం ఎప్పటికైనా తమ రోగానికి తగిన చికిత్స కనుక్కుంటారని.
తద్వారా తాము తిరిగి బతికే అవకాశం ఉందని వారి విశ్వాసం. మరి ఇందులో వైద్యశాస్త్రంపై నమ్మకమో లేక పునర్జన్మలపై విశ్వాసమో వారికే తెలియాలి. క్రయోనిక్ పద్ధతిలో శరీరాలను భద్రపరిచే అల్కర్ సంస్థ వెబ్సైట్లో పేర్కొన్న దాని ప్రకారం చూస్తే మృతి అన్నది కేవలం మందుల వల్ల కాని పనిని సమర్థించే ప్రక్రియ. అయితే ఎప్పటికెప్పుడు వాటిని సరిచేయలేం అని అంటుంది. అంటే భవిష్యత్తులో సరైన మందును కనుగొంటే తిరిగి ప్రాణం పోయొచ్చని ఆ సంస్థ అభిప్రాయం అయి ఉండొచ్చు. అయితే నిజంగానే గడ్డకట్టుకుపోయిన శరీరాలకు ప్రాణం పోయవచ్చా? అలా జరిగే అవకాశం ఉందా? ఇప్పటివరకు అలాంటి అవకాశం రాలేదు, రాకపోవచ్చు కూడా. ఎందుకంటే ఇది ప్రకృతి ధర్మానికి విరుద్ధంగా జరిగే ప్రక్రియ. సాంకేతిక పరిజ్ఞానం అభివృద్ధి చెందుతున్న కొద్దీ మనిషిని పోలిన మనిషిని సృష్టిస్తున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్తో అభూత కల్పనల వల్ల వాటిని కళ్లముందే సృష్టిస్తున్నారు. అసాధ్యమనుకున్న వాటిని చేసి చూపిస్తున్నారు. కానీ తిరిగి ప్రాణం పోయటమన్నది మాత్రం